ఒక వైపు మీ అమ్మ గొంతుకి కత్తి పెట్టారు ఇంకోవైపు మీ నాన్నని చంపడానికి సిద్ధమైపోయారు మా నాన్న ఏం చేసారు అప్పుడు అందరూ డాన్ యాంటనీ రావాలి డాన్ యాంటనీ రావాలని వేడుకున్నారు ఆఖరికి నిరాశే మిగిలింది అందరికీ ఆ ఆ రోజు రోజు వచ్చింది వీరభద్ర స్వామి వీరభద్రస్వామి రౌడీ కానీ ఊళ్ళో అందరికీ మంచి చేశాడు మావా మన గన్ ఫ్యాక్టరీకి బాంబే నుంచి సెవెన్ అండ్ హాఫ్ లాక్స్ కి ఆర్డర్ వచ్చింది ఏడున్నర లక్షల ఎందుకు మావా మన సోదరులకి కంచవసరం ఉంది పుట్టినప్పుడు చలనం లేని నిన్ను చనిపోయావని మంత్రసాని యాంటనీ చేతుల్లో పెట్టింది ఆ రోజే మొదటిసారింటనీ ఏడ్చాడు వెళ్ళిపోకరా వదిలి వెళ్ళిపోకరా ఏ బిడ్డైనా తల్లి ఏడుపుతో పుడుతుంది కానీ నువ్వు మీ నాన్న ఏడుపుతో పుట్టావురా మా నాన్న చావకూడదు సార్ మళ్ళీ ప్రాణాలతో రావాలి సార్ అదెలా సాధ్యం ఆ దుర్మార్గుడు ఏకాంబరం మీ నాన్నని చంపేశాడు కదా సచ్య సార్ ఈ ఫోన్ ద్వారానే చనిపోయిన మిమ్మల్ని మళ్ళీ ప్రాణాలతో రప్పించాను సార్ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ క్లబ్లో కదా ఏకాంబరం మా నాన్నని చంపాడు మా నాన్నని ఇప్పుడు క్లబ్కు వెళ్లకుండా అడ్డుకుంటే మాట్లాడండి సార్ మాట్లాడండి హలో శివరావు మాట్లాడుతున్నాను చెప్పండి ఈ ఒక్క ఇంట్లోనే నువ్వు ఏం మావయ్య క్లబ్ లో నిన్ను లేపేయడానికి స్కెచ్ చేశారు స్కెచ్ మావయ్య ఆ ఏకాంబరం దయచేసి ఈ ఒక్కరోజు నువ్వు బయటికి వెళ్ళదు మావయ్య ఆంటనీకి స్కెచ్ వేశారని తెలిసి కూడా ఇంట్లో కూర్చోడానికి నేనేమన్నా పిరికివా ఎన్ని గంటలకి ప్లాన్ చేశారు రాత్రి పన్నెండున్నరకి చెప్పేది మా నాన్న ఏమన్నా సార్ నేను ఎంత చెప్పినా వినకుండా రెండు గంటల ముందే బయలుదేరాడు బాబు అంటనీ సార్ ఇప్పుడు ఏం చేద్దాం సార్ పోనీ క్లబ్ కు ఫోన్ చేసి చెప్దామా లేదా ఎవరు చెప్తే వింటారు సార్ మా నాన్న జాకీ నానా సార్ జాకీ నాన్న చెప్తే వింటారు ఆయన ఈ మాటలను అందా సార్ మావయ్యా నానా అవునా ఇప్పుడే నాకు అన్ని నిజాలు తెలిసే శివరావు సారే నాన్న గురించి అన్ని నిజాలు చెప్పారు క్లబ్లో ఏకాంబ్రమేగా నాన్న చెప్పాడు ఈ ఫోన్ లో ఇక్కడ డే టు టైం మార్చేస్తే కి మాట్లాడవచ్చు నాన్న నేను ఇక్కడి నుంచి నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో ఉన్న మా నాన్నకి ఫోన్ చేసి క్లబ్కు వెళ్ళొద్దని చెప్పి నాన్న కానీ మా నాన్న నా మాట వినకుండా కు రెండు గంటలు ముందే వెళ్ళిపోయారు కానీ మీరు చెప్తే మా నాన్న తప్పకుండా వింటారు కు ఫోన్ చేద్దాం నాన్న చెప్తున్నాడు వీడు అసలు ఎలా వచ్చావన్నది నాకు అర్థం కావట్లేదు చచ్చిపోయిన వాడెప్పుడు చెప్పా ఏంట్రా బంగారం కన్ఫ్యూజ్ చేస్తున్నావు నిజమే మార్క్ చెప్పినప్పుడు మొదట్లో నేను నమ్మలేదు నన్ను చంపబోతున్నారని మార్క్ నన్ను ముందే హెచ్చరించడం వల్ల ఓ వారం ముందే పొరుగురు వెళ్లిపోయి నా ప్రాణాలు కాపాడుకున్నాను ఈ ఫోన్ వల్లే ఇప్పుడు నేను ప్రాణాలతో ఉన్నాను ట్వెల్వ్ స్కెచ్ కేసారు మన ట్వల్ కె ఫోన్ చేస్తే నాన్నని కాపాడవచ్చు ఈ రోజు వాడు ఖచ్చితంగా క్లబ్కు వస్తాడు మన ప్లాన్ ప్రకారం ముందు మోకాల మీద కూర్చోరా నీ చివరి కోరిక ఏంటో చెప్పరా నేను చెప్పబోయేది నువ్వు వినాలి నా తమ్ముడు నీ వల్లే చనిపోయాడు అందుకే నిన్ను చంపాలనుకున్నాను రౌడీ అయినా తప్పుడు పనులు చేయకూడదని అందరికి నీతులు చెప్పి నువ్వే తప్పుడు పనులు చేస్తున్నావు అనుకున్నాను నువ్వు చెయ్యట్లేదు కానీ నీ పేరుతో అన్ని తప్పులు జరుగుతూనే ఉన్నాయి ఈ ఫోను నువ్వు నా ఫ్రెండ్తో మాట్లాడింది నువ్వు చచ్చి చావకుండా మళ్ళీ వచ్చింది ఏది నాకు అర్థం కావట్లేదు కానీ ఆంటనీ మంచివాడని వీడు తెలుసుకున్నాడా ఆంటనీ మంచివాడే కదా మరి

ఆంటని చింత పండు పిక్క నేనేసుకున్న చుక్క ఎక్కింది నాకు తిక్క వాడు నాకు లెక్క నువ్వు యాడకెళ్ళి దాక్కున్నా ఏస్తా నిన్ను పక్క ఇక నన్ను ఆంటని కంట్రోల్ చేయలేడరా మార్తాండరా దాని జాకి మార్తాండా టేబుల్ నెంబర్ ట్వంటీ ఫోర్ స్టేజ్ వెనకాలే ఉంది జాకీ ఆంటనీని కాదని నువ్వేం చేయగలవు వాడు బంగారు పిచ్చికైతే నేను బంగారు సంకెళ్ళు వాడు బలే మస్తావైతే నేను బలే మనగాడు వాడు తేన మనస్సులు అయితే నేను మూగ మనస్సులు వాడు అగ్గి రాముడైతే నేను పిడిగి రాముడినిరా అదేంట్రా ఏం చెడు చేసినా దాంట్లో మంచి ఉండాలనడం చెడులేంట్రా మంచి మంచిదేంట్రా చెడు అదేంటి మంచి చెడు చెడు మంచి మంచిదంటే మంచిది చెడ్డదంటే చెడ్డది ఆంటని మంచోడు జాకీ చాలా చెడ్డోడు ఆంటనికి రాతకూడని ఊరి ప్రజలందరినీ నమ్మించి వాడి కన్న కొడుకు వాడిని అభయించుకుని చేసి అంత బాగా చదువుతుంటే నీ అమ్మ వచ్చి నీ సంగతి తర్వాత చూసుకోవచ్చు నువ్వు తిన్న తర్వాత నేను తింటున్నానే దాని పేరు ప్రేమ నేను తినే తిండిలో విషముందో లేదో చేసే ఎలుక్క నువ్వు నేను పెంచిన ఎలుక్క ఉదయం గ్రీస్ అంటుకున్న ముఖర్తో కనిపిస్తావే అప్పుడు ఆంటని ముఖం మీద నా చేతులతో మసిపోసినంత మహదానందం కాళ్ళు చుట్టూ తిరుగుతావే ఆంటని కాళ్ళు పట్టుకొని కుక్కల తిరిగి తిరిగి రావడం అప్పుడు ఆంటనీ ఏ కుక్కల నా కాళ్ళ చుట్టూ తిరుగుతున్నట్టు లోపల నాకు సంతోషం తెలియకుండా ఏంటి పుస్తకాలు పట్టుకునే పిల్లలు పొట్లాలు పట్టుకోకూడదు ఆంటనీకి తెలియకుండా తెలియకుండా గన్స్ అమ్మాలి తెలియకుండా ఇవన్నీ చేసి మనం సంపాదించింది కేవలం డబ్బా ఈ కొలంబియన్ డాన్స్ తో పార్ట్నర్షిప్ ఇకపై జాకి ఫుల్ పవర్స్ ఉన్నాయి పవరే లేని ఆంటనీ ఎందుకు బాయ్స్ ఇంకొద్దిసేపట్లో ఆంటనీ ఏకాంబరం మీద తనని చంపబోతున్నాడు అనుకుని ఈ క్లబ్ కు వస్తాడు ఆంటనీ కిల్లింగ్ ఏకాంబరం జాకీ కిల్లింగ్ ఆంటనీ హియర్ ఆఫ్టర్ నో ఏకా నో ఆంటో ఓన్లీ జాకీ రూలింగ్ ఏంటి నానా మీరు ఇలా మాట్లాడుతున్నారు మా అమ్మ చెప్పిందన్న ఒకే కారణానికే కదా మీతోనే ఉంటున్నాను పక్కా కా ప్లాన్ చేసి నీ బాబుని లేప్లేస్ ఆ అయ్యే మాత్రం ఎలాగో తప్పించుకున్నాడు అక్కడి నుంచి తిన్నగా మీ అమ్మ దగ్గర కెనవా ఇవి క్లబ్ లో ఆట నాయగారి కాదు తప్పేసరమ్మ ఆయన ఎందుకు చెప్తా ఎవడే నీ కన్నయ్యా అంటే నీదొంటాడే ఏంటది మోకాళ్ళ మీద కూర్చోవే నీ మొగడు మోకాళ్ళ మీద కూర్చోబెట్టి ఏదో అడుగుతాడే నీ చివరి చెప్పవే కాలానికి సమయానికి శక్తి అంటూ ఉంటే నా భర్త మళ్ళీ వచ్చి నేను చంపుతాడు రా హలో అమ్మా చెప్పమ్మా మార్క్ అమ్మ మాట్లాడుతున్నాను రా మీ నాన్న నన్ను కత్తితో పొడి చేశారా అమ్మా ఏమంటున్నావు నువ్వు నువ్వు మీ నాన్నలాగా కత్తలు కటార్లతో నరుకోడాలు చంపుకోడాలు కాకుండా కూలో నాలో చేసుకునే బతకాలి రా మీ నాన్న మంచివాడు కాదురా నువ్వు ఇక మీద జాకీ మావయ్యతోనే ఉండాలి జాకీ మావయ్య ఏం చేయమంటారో అదే చెయ్యాలి సరే అమ్మా